ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం సాధకుడు అంటే మనందరం ధ్యానం చేస్తున్నాం కదా, మరి ధ్యానం చేసే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అంటే, ఎంతో సాధన చేస్తున్నాం కానీ మనం ఆ పొందినటువంటి శక్తిని కాపాడుకోకుండా వృధా చేసుకుంటున్నాం. అంటే ఏదైనా ఒక విలువైన వస్తువు ఉందనుకోండి, దాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం కదా. అంటే ఒక వస్తువుకే, ప్రాపంచిక వస్తువులకే అంత ప్రాముఖ్యతనిస్తున్నాం. కానీ మనం ఇంత కష్టపడి మన సమయాన్ని కేటాయించి మనం ఆత్మశక్తిని పొందాలని చూస్తున్నాం, కానీ మనం సరికాని పద్ధతుల వల్ల దాన్ని కోల్పోతున్నాం. మరి ప్రపంచంలో చాలా కొద్ది మందే ఈ శక్తిని పొందడానికి చూస్తుంటారు. ఎంతోమంది ప్రయత్నిస్తారు, కానీ దానిలో కొంచెం మంది మాత్రమే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి అర్హులు అవుతారు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు ఏడవ అధ్యాయం మూడో శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, మనుష్యానాం సహస్రేసు కక్షిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానం కక్షిన్మాం వేత్తి తత్వతః. అంటే వేలాది మనుషులలో ఒకానొకరు మోక్ష సిద్ధి కొరకు మాత్రమే ప్రయత్నిస్తారు. అది అలా ప్రయత్నించే వేల మందిలో ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకోగలుగుతున్నాడు అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేస్తున్నాడు. మరి మనం రోజు సాధన చేస్తున్నాం, స్వాధ్యాయం చేస్తున్నాం, సజ్జన సాంగత్యం చేస్తున్నాం, ఆచరించిన భగవంతుణ్ణి అవగాహన మనం చేసుకోలేకపోవడానికి కారణం ఏంటి అంటే, మనం పనికిరాని మాటలు, పనికిరాని పనులు ఇవన్నీ చేస్తుండటం. మరి ఆ పనికిరానివి ఎప్పుడైతే మనం చేస్తుంటామో ఏం చెప్తుంది అమ్మ దీనికి ఉదాహరణ అంటే, ఒక బావి దగ్గర నుంచి నీళ్లు తెస్తుంటాం. నీళ్లు తెచ్చినప్పుడు ఆ కుండకు చిల్లి లేకుంటేనేమో నీళ్లు నీకు బిందె నిండుగా వస్తాయి. లేకపోతే ఏమవుతుంది, దానికి ఒక చిల్లు ఉంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ నీళ్ళన్నీ కారిపోతాయి. అట్లాగే మనం ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని పెంచుకుంటున్నాం, కానీ మన సరికాని మాటల వల్ల, ఆలోచన వల్ల ఆ శక్తినంతా మనం కోల్పోతున్నాం.
ఇప్పుడు ప్రాపంచిక జీవితంలో డబ్బును సంపాదిస్తాం, దాన్ని ఎంతో పొదుపుగా వాడుకుంటాం. ఎందుకు వాడుకుంటాము అంటే మన పిల్లల భవిష్యత్తుకు కావాలి, రాబోయే కాలంలో మనం ఎలా ఉంటుందో, మనకు చేతనవుతుందో కాలేదో, ఇలా రకరకాలుగా ఇట్లా అనుకుంటుంటాం కదా. అనుకొని ఆ డబ్బును ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటాం. కాపాడుకొని పిల్లలకి ఇస్తాము, మనము అనుభవిస్తుంటాం. అయితే ఇక్కడ ప్రాపంచిక జీవితానికి ఇచ్చినంత విలువ, ప్రాపంచిక వస్తువులకు ఇచ్చినంత విలువ ఆధ్యాత్మిక జీవితంలో మనం పొందే సాధనలో కానీ జ్ఞానంలో కానీ దానికి ఎక్కువ ప్రాముఖ్యతను మనము ఇవ్వటం లేదు. ఏదో మన శరీరం కోసం, మనసు కోసం అలా చేస్తూ పోతున్నాం. ఇది కాదు కదా ప్రాపంచిక జీవితంలో మనం సంపాదన ఎలా అయితే జాగ్రత్తగా కాపాడుకుంటున్నామో అదేవిధంగా మనం ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో పొందే జ్ఞానాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి సాధకులకు ఒక మంచి విషయాలు చెప్పారు. ఎవరు? మన బుద్ధుడు. ఏంటంటే ఆయన మనం ఈ సాధనలో పరిపూర్ణత సంపాదించాలి అంటే ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి అంటే, ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ. కానీ ఎవరు తక్కువ మాట్లాడతారు అనేది మనం విషయం ఆలోచిస్తే, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చేవాళ్ళు, జ్ఞానాన్ని అందుకునే వాళ్ళు కొంచెం మాట్లాడడం ఆలోచించి మాట్లాడతారు. లేదంటే ఏం చేస్తారు, మనకే నోరుంది కదా అని చెప్పేసి టక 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 మాట్లాడేస్తుంటారు. మాట్లాడటం వల్ల మనం ఎంత శక్తిని కోల్పోతున్నాము అనే విషయం ఎవరు గుర్తించటం లేదు. గుర్తించక ఆ యొక్క మాటను వృధాగా మాట్లాడేస్తున్నారు. మరి మాట మాట్లాడడం వల్ల మనం ఎంతో శక్తిని నష్టపోతున్నాం. అనుకుంటున్నాం మాట్లాడితే శక్తి నష్టపోతుందా అని. చూడండి, మనం మౌనంగా ఉన్నప్పుడు మనకి మాట యొక్క విలువ బాగా అర్థమవుతుంది. మౌనం ఉన్నప్పుడు మనం ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడించినా మాట్లాడం. ఆ మౌనం మనం పెట్టుకున్న సమయం అయిపోయిన తర్వాత మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు ఎంత కష్టంగా ఉంటుంది అంటే, అబ్బా ఇంకా కాసేపు మౌనం ఉంటే బాగుండే కదా అనే ఆలోచన మనకు కలుగుతుంది.
ఎందుకంటే మౌనం ఉండడం వల్ల ఎంత శక్తిని పొందుతాము అనేది మనకు అర్థమయ్యింది. అర్థమైంది కాబట్టే మౌనానికి అంత ప్రాముఖ్యతను ఇస్తున్నాం. మరి మునులు, ఋషులు, సద్గురువులు వీళ్ళంతా మౌనం ఉండే ఆ యొక్క శక్తిని, జ్ఞానాన్ని ఎంతో పొందారు. అవునా? చాలామంది మౌనం ఉంటాము, మేము గంట ఉంటాము, రోజులు ఉంటాము అని చెప్తుంటారు మనకు. కానీ మౌనం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క చేతి శైలలతో, కను శైలలతో ఇలా యాక్షన్ చేసి చూపిస్తారు. అలాంటి మౌనం అస్సలు ఉండవద్దు. అలాంటి మౌనం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. మనం మౌనం అంటే పూర్తిగా మనలోకి మనం ప్రయాణం చేసే విధంగా ఉండాలి. కళ్ళు మూసినప్పుడు మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ఎంత శక్తిని సంపాదిస్తున్నామో, ఏ విధంగా అయితే ఉంటున్నామో, కళ్ళు తెరిచినా మౌనంలో ఉన్నా కూడా అదే విధంగా ఉండగలగాలి. అది అసలైన మౌనం. మనం మౌనం గురించి ఒక ఋషి ఉన్నాడు. ఆయన రోజుకు ఒక ఇరవై ఒక్క మాటలు మాత్రమే మాట్లాడేవాడు. ఆయన అంటే ఇరవై ఒక్క మాటలు మాట్లాడడం అంటే అంత ఈజీయా? లెక్క పెట్టుకొని మాట్లాడడం కాదు. ఆయన అలా మాట్లాడేవాడు. ఆయన ఆ ఇరవై ఒక్క మాటలు మాట్లాడడం వల్ల ఎంతో శక్తిని సంపాదించాడు. మనం చెప్పుకున్నాం ఇంతకుముందు క్లాస్లో కూడా. ఏంటి అంటే మహాభారతంలో శిఖండి అనే ఆమెను, ఆ స్త్రీగా ఉన్న ఆమెను పురుషునిగా మార్చాడు. అంటే తను మౌనం ద్వారా ఎంత శక్తిని సంపాదిస్తే ఒక స్త్రీని పురుషుడిగా మార్చగలిగే శక్తి వచ్చింటది అనేది ఇక్కడ మనం కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం. కానీ ఈ మౌనం యొక్క విలువ తెలియకుండా, మాట యొక్క విలువ తెలియకుండా ఎంతోమంది ఎన్నో కర్మలను అంటగట్టుకుంటున్నారు. అంతే కదా? మనం అనుకుంటాం మాటే కదా, మాట్లాడితే ఏమవుతుంది అనుకుంటాం. కానీ మాటల వల్లనే మనం కర్మకు బాధ్యులమవుతాం. మరి కర్మ వచ్చి ఊరుకుంటుందా? ఆ కర్మ వల్ల మళ్ళీ మనకు జన్మ వస్తుంది. జన్మ వల్ల ఏమవుతుంది? మళ్ళీ ఈ దుఃఖము, బాధ, కష్టాలు, నష్టాలు. ఆనందంగా ఉంటే మనం ఏం కాదు, ఎన్ని జన్మలైనా రావచ్చు పోవచ్చు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రతిరోజు మనం ఎన్ని రకాలుగా బాధలు పడుతున్నాం. అంటే మాకు ఏ బాధ లేదు అని అనుకోవచ్చు కొంతమంది. అందరికీ ఉంటాయని కాదు, అందరికీ లేవని కాదు. ప్రపంచంలో అన్ని రకాల మనుషులు ఉంటారు.
కదా. కాబట్టి మరి మనం సరి అయిన జీవితం జీవించాలి అంటే మనం ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రాపంచిక జీవితంలో డబ్బును ఏ విధంగా అయితే నీవు పొదుపుగా వాడుకుంటావో ఆ విధంగా మనకొచ్చిన మాటని కూడా పొదుపుగా వాడుకోవాలి. మనం మాట్లాడితే మన ఆత్మ ఉన్నతి కోసమే మాట్లాడాలి. లేదా మరి ఆత్మ ఉన్నతి కోసం మాట్లాడితే మరి ప్రాపంచిక జీవితం ఎలా జీవిస్తాము? మరి ఈ సంసారము మనం ఇవన్నీ అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయాలని చెప్తున్నాం కదా, మరి మాట్లాడకపోతే ఎలా అంటే అక్కడ ఎరుకతో మాట్లాడు. నువ్వు మాట్లాడే మాట ఎరుకతో మాట్లాడు. ఎరుకతో మాట్లాడడం వల్ల నీకు ఏ కర్మలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే అవసరం ఉన్నదానికి లేని దానికి మనం మన నోరు తెరవకూడదు. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని మన ఋషులు గొప్ప మహాత్ములు చెప్పినటువంటి మాటను మనం తూచా తప్పకుండా పాటించాలి. అందుకే మనం మన పత్రి గారు కూడా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత అన్నీ ఎక్కడికక్కడ మనకు స్లోగన్స్ చెప్తూనే ఉంటాడు. ఏమని? నీవు శరీరం కాదు ఆత్మవు అని, నువ్వే భగవంతుడు అని, నీ వాస్తవానికి నీవే సృష్టికర్తవని. ఈ మాట గురించి ఏం చెప్పాడు? నీ మాట నువ్వు మాట్లాడితే నీ మాట నీకైనా ఉపయోగపడాలి లేదా ఇతరులకైనా ఉపయోగపడాలి. అన్నీ మనకిచ్చారు, ఊరికే వాళ్ళు చెప్తూ పోరు. ఇంకా ఆ చెప్పిన మాటను మనం మన జీవితంలో ఆచరణలో పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎక్కడేసిన గొంగడి అక్కడే చెప్పుకుంటాం, నేను ఇన్నేళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నా నాకు ఏ మార్పు లేదండి. ఎలా ఉంటుంది మార్పు? గురువు చెప్పింది ఏదైనా పాటిస్తే కదా నీలో మార్పు రావడానికి. ఆయన చెప్పిందే నువ్వు వినలేదు, ఆచరణ చేయలేదు, ఇంకెలా వస్తుంది మార్పు? కాబట్టి మనం గురువు చెప్పిన మాటను తూచా తప్పకుండా ఆచరణలో పెడితేనే మనం ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకుంటాం. ఓకే, మరి ఈ ఆత్మశక్తిని సంపాదించుకోవాలంటే మాట సరి అయిన మాట వల్లనే మనకు సాధ్యమవుతుందని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి నెక్స్ట్, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి ఉంటుంది.
ఇక్కడ ఇదన్నీ ఇదంతా మనందరికీ అనుభవమే మన జీవితంలో. మనం ఎన్నోసార్లు అనుకుంటాం, అరే నేను ఎంత ప్రేమను పెంచుకున్నానో వాళ్ళ మీద, అక్క అనుకో, అన్న అనుకో, లేదా తల్లిదండ్రి అనుకో, లేదా మన తోడబుట్టిన తోటి కోడళ్ళు, తోడబుట్టిన వాళ్ళు కానీ తోటి కోడళ్ళు కానీ, లేదా మన కుటుంబంలో ఉన్నటువంటి మనుషుల మీద మనం ప్రేమను పెంచుకుంటాం. ప్రేమను పెంచుకున్నప్పుడు మనం ఇస్తున్నాం ప్రేమను, అవతలి వ్యక్తి ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు ఏమనుకుంటున్నాం మనం? అబ్బా నేను ఎంతగా ప్రేమిస్తున్నానో, ఎంతగా చేస్తున్నానో, తిరిగి నాకు రావట్లేదని బాధపడుతున్నా. అవునా? చూడండి, పిల్లల్ని కంటున్నాం. చిన్నగా ఉన్నప్పుడు పెరిగి పెద్దయ్యాక వాళ్ళు మన మాట ఎంతవరకు వింటారంటే పెరిగి పెద్దయ్యే వరకు అంటారు కదా. చిన్నగున్నప్పుడే మన పిల్లలు పెద్దగా అయిన తర్వాత మన పిల్లలు కాదు అంటారు. అడ్డాల మీద ఉన్న బిడ్డడు మన మాట వింటాడు, గడ్డాలు వచ్చిన తర్వాత మన మాట వినడు అని చెప్తారు. ఇది ప్రతి ఒక్కరికి అనుభవం. మరి చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమ చేస్తాము, ఎంతో అనురాగంతో పెంచుకుంటాము. పెద్దగా అయ్యాక వింటారా అంటే వినరు. ఎందుకు ఎందుకు వినరు అంటే ఇక్కడ మనకు తెలుసు ఎవరి జీవితాన్ని వాళ్ళే ఎన్నుకొని వచ్చారు. మరి వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్ట ప్రకారం జీవించకుండా నీ ఇష్ట ప్రకారం ఎలా జీవిస్తారు? నీవు నువ్వు చెప్పినవి వాళ్ళు ఎలా వింటారు? వాళ్ళకు నచ్చాలి కదా. అందుకే మనం ఎవరి మీద ఎక్కువ ప్రేమను పెంచుకోవద్దు. ప్రేమిస్తామనుకోండి మనకు అశాంతి. లేదు, నేను ఏదైనా స్వీకరిస్తాను, ఎవరు ఎలాగున్నా నేను నా స్థితిలో నేను ఉండగలుగుతాను అనుకున్నప్పుడు ప్రేమించు. కానీ నీవనుకున్నది నీకు తిరిగి రాలేదని చెప్పేసి ఎప్పుడు నీవు బాధపడవద్దు. అది ఇక్కడ చెప్పేది. ఇప్పుడు చూడండి, అమెరికాకు పోకముందు పిల్లలు పోయింటే బాగుంటుండే, మనం కూడా డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు, నా పిల్లాడు అమెరికాలో ఉన్నాడు గొప్పగా అని చెప్పుకుంటాం. ఒక అమెరికానే కాదు, ఆస్ట్రేలియా, కెనడా, జర్మనీ ఎన్నో దేశాలు ఉన్నాయి కదా. ఉన్న దేశాన్ని, మన మాతృభూమిని వదిలిపెట్టి పోతాం. పోయిన తర్వాత సరే చెప్తాడు, అమ్మ ఒక ఐదేండ్లు, ఒక పదేండ్లు తర్వాత నేను వస్తాను. వాడు చెప్తారు, మనము వింటాం. దాని తర్వాత వాళ్ళు వస్తారు, రారు.
అక్కడ నీకు బాధనే. ఎందుకు ఆ ప్రేమను పెంచుకోవాలెందుకు, బాధపడాలెందుకు? ఇప్పుడు మనము ఒకప్పుడు ఒక తల్లిని నుంచి ఇంకొక అత్త దగ్గరికి వస్తాం. అంటే అక్కడ బిడ్డ స్థానం ఉంటుంది, ఇక్కడ కోడలి స్థానం సంపాదిస్తాం. పుట్టింట్లో బిడ్డ స్థానము, అత్తింట్లో కోడలి స్థానం, అవునా? ఇప్పుడు మన భర్త, మన అత్త, మన మామ, మన తోటి కోడలు వీళ్ళందరూ దగ్గర ఎలా ఉంటామో, నా జీవితం, నా కుటుంబం, నా పిల్లలు అని మనం ఏ విధంగా బంధాలు ఏర్పరచుకొని జీవిస్తామో, మరి ఆ తర్వాత నెక్స్ట్ తరం అట్లా ఉంటుందని ఎప్పుడు మనం అనుకోవద్దు. అనుకున్నామంటే మనకు బాధే మిగులుతుందా తప్ప మనకు ఏ మాత్రము సంతోషం అనేది ఉండదు. ఎందుకంటే ఈ బంధాల మీద మమకారం పెంచుకోవడం వల్లే మనం అశాంతికి లోనవుతున్నాం. పోనీ ఓన్లీ అశాంతితో ఉంటున్నామా, అక్కడితో ఆగిపోతున్నామా? ఆలోచించి ఆలోచించి దాని గురించే పదే పదే ఆలోచించి మన శరీరం మీదికి తెచ్చుకుంటున్నాం, మానసికమైనటువంటి అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నాం. తెచ్చుకుంటున్నామా లేదా? కాబట్టి మనం ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి మనకు లభిస్తుంది. ఈ విషయం ప్రతి ఒక్కటి మనం గుర్తుంచుకోవాలి. భగవంతుని మీద మనం భక్తిని పెంచుకోవాలి, ప్రేమను పెంచుకోవాలి. ఇప్పుడు ఈ శరీరం ఎంతసేపు ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, అవునా? ఈ శరీరం మనం తెచ్చుకున్న శరీరమే కాదు, మనకు సంబంధించిన ఏ శరీరం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వీళ్ళ మీద ప్రేమ పెంచుకునే కంటే ఆ భగవంతునిపై ప్రేమ పెంచుకుంటే ఆ భగవంతుడు ఈ జన్మలోనే కాదు జన్మ జన్మలకు నీతోనే ఉంటాడు. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ భగవంతుని మీద మనం ప్రేమను పెంచుకోవాలి. పెంచుకోవడం వల్లే మనం ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతాం. అసలు మన టార్గెట్ ఏంటి? పూర్ణాత్మ నుంచి వెలువడి వచ్చాము, ఆ పూర్ణాత్మను చేరుకోవడమే మన లక్ష్యం. మరి ఆ పూర్ణాత్మను చేరుకోవాలంటే ఇక్కడనే మనం ఈ ఈర్ష, విమర్శ, అసూయ, ఈ బంధము ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటిలోనే ఇరుక్కుపోకుండా ఉండడానికి చూసుకోవాలి. కాబట్టి ఈ మితిమీరిన బంధాల మీద మమకారాన్ని తగ్గించుకొని ఆ భగవంతుని మీద బంధాన్ని పెంచుకోవాలి. రోజు మనం ఎంతసేపు ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తామో ఆ భగవంతునితో అంత బంధాన్ని ఏర్పరచుకున్న వాళ్ళము. కాబట్టి ఈ ప్రాపంచిక బంధాలను ఎంత తక్కువగా ప్రేమించుకుంటూ అంత ఎక్కువగా ఆ భగవంతునిపై ఉంచుకోవాలి. అంటే ఇక్కడ మనం చెప్తున్నాం, ఈ ప్రాపంచిక జీవితంలో ఏది చెయ్యకపోయినా మళ్ళీ నీవు జన్మ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఏ ధర్మం నిర్వర్తించకపోయినా అని చెప్తున్నాం. అంటే ఇక్కడ ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ అనుక్షణం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే తామరాకు మీద నీటి పొట్టులా ఉండాలి. సంసారంలో ఏ ఉన్నాయో అవి చెయ్యాలి. వాటిని చేస్తూ మళ్ళీ నీ ఆధ్యాత్మిక నీ ఆత్మ ఉన్నతికి నీవు పాటుపడాలి. అంతేకాని మొత్తానికి అక్కడ మళ్ళా రిమార్క్ తెచ్చుకోవద్దు. మళ్ళీ అప్పుడు మననే అంటారు, అవును భగవంతుడంటే ప్రేమ అంటారు, సాధన చేసే వాళ్ళకు ప్రేమ, జాలి, కరుణ, దయ ఉంటుంది అంటారు, మరి ఇక్కడ సంసారాన్ని ఎంతవరకు చూసుకుంటున్నారు అనే మాట మనం తెచ్చుకోవద్దు. అందుకే మనకు పత్రికారు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పారు. అదే తోవలో మనం ఆ ఫిఫ్టీ ఫిఫ్టీని పాటిస్తూ ఆ ఫిఫ్టీ ప్రాపంచిక జీవితంలో ఉన్న ఫిఫ్టీని సెవెంటీ ఫైవ్కు తేవడానికి ప్రయత్నం చేయాలి. అది మెల్లమెల్లగా మనం పెంచుకుంటుంటే మనకు ఆ మార్పు అనేది వస్తుంది. ఓకే మాస్టర్స్, మరి మరికొన్ని విషయాలు రేపటి క్లాస్లో తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you. ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం.